హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక SBI ఖాతాదారులకు షాకింగ్ న్యూస్ ఇక నేటి నుంచే అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక SBI క్రెడిట్ కార్డులు వాడేవారికి బిగ్ అలర్ట్. ఇక ఆగస్టు పదకొండవ తేదీ సోమవారం, అంటే ఈ రోజు నుంచే కొత్త రూల్స్ అమల్లోకి వస్తున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుబంధ సంస్థ SBI కార్డు ఇటీవలే కీలక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఇక వివిధ క్రెడిట్ కార్డుల ద్వారా అందిస్తున్న complimentary air accidental insurance benefit పూర్తిగా ఎత్తివేస్తున్నట్లు తెలిపింది. ఇక సవరించిన కొత్త రూల్స్ సోమవారం నుంచి, అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఎస్బీఐకి చెందిన క్రెడిట్ కార్డులు వాడేవారు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాలి. ఇక ఏ ఏ కార్డులపై ఈ బెనిఫిట్స్ తొలగిస్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఆగస్టు పదకొండవ తేదీ నుంచి ఎస్బీఐకి చెందిన పలు కార్డులపై ఇప్పటి వరకు ఇస్తున్న ఒక కోటి విలువైన కాంప్లిమెంటరీ విమాన ప్రమాద బీమా ఇకపై ఉండదు. ఈ బెనిఫిట్ పూర్తిగా తొలగిస్తున్నట్లు SBI కార్డు తెలిపింది. ఈ లిస్టులో UCO bank S B I card elite, అలాగనే P S B S B I card elite, అలాగనే central bank S B I card elite, అలాగనే కరూరు వైశ్య బ్యాంక్ SBI card elite, అలాగనే అలహాబాద్ బ్యాంక్ SBI కార్డు ఎలైట్ వంటి కార్డులు ఇందులో ఉన్నాయి. ఇక యాభై లక్షల బెనిఫిట్ కూడా తొలగింపని చెబుతున్నారు. ఇక ఒక కోటితో పాటు యాభై లక్షల కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ కవరేజీని సైతం తొలగించింది. SBI కార్డు ప్రస్తుతం ప్రైమ్, ప్లాటినం కార్డులపై ఈ బెనిఫిట్ అందిస్తుంది. పాపులర్ కార్డుల్లో UCO bank S B I card prime, అలాగనే కేవీబీ SBI ప్లాటినం కార్డు వంటివి ఉన్నాయి. ఈ రెండు కేటగిరీల్లో మొత్తం పదిహేను క్రెడిట్ కార్డులపై బెనిఫిట్ తొలగించినట్లు SBI కార్డు తెలిపింది. ఇక గత నెలలోనూ కొన్ని కార్డులపై కాంప్లిమెంటరీ ఎయిర్ యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ తొలగించింది. జూలై పదిహేను నుంచి ఒక కోటి యాభై లక్షల బెనిఫిట్ ఎత్తివేసింది. అందులో SBI కార్డు ప్రైమ్, అలాగనే SBI కార్డు ప్లస్ వంటి వాటిపై యాభై లక్షల ప్రమాద బీమా తొలగించింది. అలాగే SBI కార్డు మైల్స్ ఎలైట్, అలాగనే మైల్స్ ప్రైమ్ కార్డుల ద్వారా కల్పిస్తున్న ఒక కోటి విమాన ప్రమాద బీమా ప్రయోజనాన్ని తొలగించింది. ఇక ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ ఘోర ప్రమాదం తర్వాత SBI కార్డు ఈ నిర్ణయం తీసుకోవటం ప్రాధాన్యం సంతరించుకుంది.